ఇక లాస్ట్ వీడియోలో అన్నాను కదా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ టెంపుల్ గురించి చెప్తాను అని. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు స్తంభాలకు వచ్చేసి విష్ణు విగ్రహాలు అయితే కనిపిస్తాయి. ఇంకా అలానే ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక కింద వైపు పైన వైపు అయితే 3 విగ్రహాలు అయితే ఉన్నాయి, రాక్షస బొమ్మలు. ఈ టెంపుల్ వచ్చేసి పూర్తిగా అడవి మధ్యలో అయితే ఉన్నది. గుప్త నిధుల కోసం అయితే టెంపుల్ అయితే పూర్తిగా ధ్వంసం చేసేసారు. ఈ టెంపుల్ కి వచ్చేసి మొత్తం 5 డోర్లు అయితే ఉన్నాయి. ఇక మొత్తం హాల్లో అయితే మొత్తం అంతా తవ్వేశారు. ఇక ఇక్కడ ఈ గోడలకైతే ఏదో రాశారు, మనకైతే అర్థం కాలేదు. ఈ టెంపుల్ లో ప్రతి ఒక్క స్తంభం మీద అయితే దేవుళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు గమనించినట్లయితే మొత్తం విగ్రహాలంతా చాలా డిజైనింగ్ గా ఉన్నాయి. ఈ రాక్షస బొమ్మ వచ్చేసి మీరు ఎటువైపు చూసినా మీ వైపే చూసినట్లు అనిపిస్తుంది. ఈ టెంపుల్ కి వచ్చేసి మొత్తం 5 డోర్లు ఉన్నాయి. 5 డోర్లలోనే ఈ రాక్షస బొమ్మలు అయితే ఉన్నాయి. ఇదేమో గర్భగుడి లోపలికి వెళ్లే దారి. గర్భగుడి లోపలైతే ఏమి లేదండి, మొత్తం అంతా తవ్వేశారు. ఈ కిటికీల నుంచి సూర్యకిరణాలు వచ్చేసి విగ్రహం మీద పడేటట్లయితే ఇక్కడ పెట్టారు. ఈ టెంపుల్ నుంచి పెనుగొండలోకి అయితే సొరంగ మార్గం ఉన్నదంట. స్వామివారికి అభిషేకం చేస్తే నీరైతే ఇలా వస్తది. ఏనుగు తొండంలో అయితే భలే చెక్కారు. ఈ బావి శ్రీకృష్ణదేవరాయల కాలం నుంచి ఇప్పటి వరకు అయితే ఎండలేదంట. ఇక ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఈ టెంపుల్ గురించి మరిన్ని విషయాలతో.